విషయం వీక్ గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్ లో ఉండాలని ఒక సినిమా డైలాగ్ ఉన్నది, మీకు యాదికున్నదా? ఇప్పుడు తెలంగాణ సర్కార్ తీరుసుతం గిట్లనే ఉన్నది. విషయం లేదనే ముచ్చట బయట పడకుండా ఉండేందుకు ఇగో గిట్ల తీరొక కథలు పడుతున్నారు.
పాము మంత్రం తెల్వనోడు తేలుకొండి పట్టుకుంటే ఏమైతుందో గదే అయింది హైడ్రా మూసీ ప్రాజెక్టు విషయంలో షేయి పాటోళ్ళకి. రాష్ట్రంలో చెరువులు కబ్జా చేసిన వాళ్ళను వదిలిపెట్టుడే లేదని హైడ్రాని పెట్టి గరీబోళ్ళ ఇండ్లు కూలగొట్టిర్రు. 30-40 ఏండ్ల కింద కట్టిన ఇండ్లు కూలగొట్టి వందలాది పేదోళ్లను రోడ్ల మీద పడేటట్టు చేసింది రేవంత్ సారు సర్కారు. వారమంతా ఆగి ఆదివారం నాడే ఏదో కొంపలు మునిగిపోయినట్టు పోయి గుడిసెల మీద రేకులర్రలేసుకొని బతికేటోళ్ళ ఇండ్లు కూలగొట్టింది హైడ్రా. ఆదివారం నాడు కూలగొట్టమని ఎవరు చెప్పిర్రు మీకు? అసలు జనాల ఇండ్లు కూలగొట్టే హక్కు అధికారం మీకెవరికిచ్చిండ్రని హైకోర్టు హైడ్రా కమిషనర్ రంగనాథన్ సారును గట్టిగానే అరుచుకున్నది. ఇంట్లో పొట్టతోని ఉన్న ఆడోళ్లను కూడా చూడకుండా ఇండ్లు కూలగొడితే వాళ్ళు ఎక్కడ పోవాలి? చిన్న చిన్న పోరగాళ్ళున్నారు, ఏడ తింటారు ఏడవంటారు అని జనాలు షేయి పార్టీ సర్కారును రేవంత్ సారును పొట్టు పొట్టు తిట్టిర్రు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో తెలంగాణ అంతటా తెలిసినాయి. అందరికందరూ షేయి పార్టీ సర్కారు చేసింది తప్పే అంటే తప్పే అన్నారు. మూసీ ప్రాజెక్టు హైడ్రా దెబ్బకు జనాలల్ల పార్టీకి బాగానే డ్యామేజ్ అయింది. ఇదే మోకాన జనాల కాడికి పోతే వెనక ముంగట చూడకుండా గట్టిగానే అరుచుకుంటారని అర్థమైనట్టుంది రేవంత్ సార్కు. అటుకెళ్లి ఢిల్లీ పెద్దలు సుతం రేవంత్ సారును గట్టిగానే క్లాస్ వీకింది. పార్టీని గంగల కలుపుతున్నావు, అసలుకి నీ మతికి ఏమనుకుంటున్నావు నువ్వు అని తిట్టుడు గాని తిట్టుడు తిట్టింది. ఇక ఈ డ్యామేజ్ ని కవర్ చేయనికే 250 మంది మనుషులను రంగంలోకి దింపిండట రేవంత్ సారు. 350 కోట్లు ఖర్చు పెట్టనీకే సిద్ధమైందంట. కొంతమందికి పైసలు ఇచ్చి మూసి మీద హైడ్రా మీద లేనిపోని అబద్ధాలు చెప్పించి వీడియోలు తీసి ప్రచారం చేపిస్తున్నారు. ఓ అన్నలు అక్కలు, ఆ వీడియోలు చూసి తయారు చేసిన అబద్ధం వార్త పేపర్లు చూసి నిజమనుకొని బమిషేరు పైలముర్రి.